అండి అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం the best collection అయితే మేము ముందుకు వచ్చేసాను. ఫ్యాబ్రిక్ విషయంలోకి అయితే వెళ్ళిపోదామండి. First of all so pure original Banaras khadi georgette అండి. ప్రైస్ చూసి ప్యూర్ అంటున్నారు, ప్రైస్కి ప్యూర్కి సంబంధం లేదని మాత్రం అనుకోవద్దు దయచేసి. అలా ఎవ్వరు అలాగా అలాగా ప్రలోభపడద్దండి. ప్రైస్కి శారీకి సంబంధం లేదని అంటే కాదండి, కరెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. రీజనబుల్ ప్రైస్ పెట్టినప్పుడు డెఫినెట్గా నాకు రీజనబుల్గా వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా రీజనబుల్గానే ఇస్తాను. సో ప్రైస్కి తగినట్టుగా రెండింతలు ఎక్కువ ఉంది కానీ క్వాలిటీ ప్రైస్కి తగినట్టుగా తక్కువ అయితే లేదండి. ఫ్యాబ్రిక్ విషయంలో అయితే ప్రైస్కి క్వాలిటీకి తక్కువ అయితే లేదు. ప్యూర్ క్వాలిటీ ఈజీ టు ఈజీగా మీకు ఈ- అందులోని ఫ్రెష్ శారీస్ మినిమం మీకు ఫ్రెష్ శారీస్ అని చెప్పి త్రీ ఫైవ్ పెట్టినా కూడా మీరు కనిపెట్టలేరమండి, అంత ప్రైస్లెస్ అని ఏంటని. సో దాన్ని బట్టి నేను వివరంగా చెప్తున్నాను మీకు అంతే. సో బ్యూటిఫుల్ ఒరిజినల్ బనారస్ కడీ జార్జెట్, ఎందుకంటే దీన్ని నిరూపించడానికి నేనేం చేయలేను. సో మంచి రెడ్ కలర్ అండి, బ్యూటిఫుల్ రెడ్ కలరు. మనకి మధ్యలో వచ్చేసరికి జరీ వీవింగ్ సిల్వర్ అండ్ గోల్డ్తో ఇలాగా బార్డర్ కాన్సెప్ట్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్తో అయితే ఈ మాదిరి అయితే ఇచ్చారు. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చిందండి, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది, పళ్ళుకి ఇలాగా టాజిల్స్ వచ్చాయి. ఈ శారీ వచ్చేటికి ప్యూర్ క్వాలిటీ వస్తుంది. సిక్స్ ఫీట్ ఉన్న హైట్ ఉన్న వాళ్ళకి కూడా పొడుగు అనేది సరిపోయేటట్టు విధంగా ఉంది. ఓకేనా? ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేప్పటికి only for the price of one triple nine మాత్రమేనండి. సో ప్రైస్కి ఇలా తక్కువ ఉంది కదా, మనకి శారీ ఎక్కువ ఉందా క్వాలిటీ అని డౌట్ మాత్రం పట్టుకోకండి. ఎందుకంటే ఇదే ప్రైస్లో కావాలి అని ఎదురు చూసేవాళ్ళు నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. తక్కువ ప్రైస్లో మాకు మంచి కలెక్షన్ వస్తే బాగుండు అనుకునే వాళ్ళు, ఎస్పెషల్లీ అలాంటి వాళ్ళకండి. డౌట్లు లేకుండా ఈ ప్రైస్కి వచ్చిందని హ్యాపీగా తీసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా మంచి యూజ్ అయ్యేటటువంటి వీడియో అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా వర్తబుల్ అండి. నార్మల్గా ఇవి డ్యామేజెస్ వస్తేనే మీకు టూ ఫైవ్ నడుస్తుందండి. నిజంగా ఇది మాత్రం వాస్తవం. Fresh saris, no mistakes, pure quality, hundred percent guarantee. నెరవ సరిపోతుంది, లెంత్ సిక్స్ థర్టీ, అన్నీ కూడా ప్లస్లే, నో మైనస్లు అండి. Each one sari pricing one triple nine మాత్రమే. సో ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్ కలర్. బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ వచ్చిందండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేప్పటికి ఈ మాదిరి వచ్చింది. చూసారు కదా, సిల్వర్ అండ్ గోల్డ్తో చాలా హైలైట్ ఉందండి శారీ అయితే మాత్రం. పేస్టల్ బ్లూ కలర్ అండి. ఫోన్లో కనిపించినంత డార్క్ లేదండి, రియల్గా కొంచెం లైట్ షేడ్ అయితే వస్తుంది ఈ శారీ. క్లాసీ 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 శారీ అనమాట. శారీ వేర్ చేసినా కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ వన్ ట్రిపుల్ నైన్ అండి. ఇది పిస్తా గ్రీన్ కలర్ అండి, సేమ్ ప్యాటర్న్ పిస్తా గ్రీన్ కలరు. ఫోన్ మీద ఇంకొంచెం ఒక లిటిల్ బిట్ కొంచెం డార్కే ఉంటుంది ఇది. సో బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. Only for the price of one triple nine మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, కుంకుమ కలర్. ఈ శారీ గురించి నేను చెప్తాను. <clears throat> ఇవన్నీ నెరో సరిపోతుంది కదండి. ఈ శారీ వచ్చినప్పటికి ఎస్పెషల్లీ ఈ శారీ లెంత్ తగ్గింది.
ఈ శారీ అనేది లెంత్ అనేది తగ్గిందండి. ఫైవ్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. శారీ అయితే లెంత్ అయితే తగ్గింది. నేను మీకు వివరంగా చెప్తున్నాను ఏ శారీ ఏంటనేది కూడా. సో ఇదైతే లెంత్ అనేది తగ్గింది. ఫైవ్ ఫీట్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి ఈ శారీ. సో అదర్వైజ్ కొంచెం ఫైవ్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం తీసుకోవద్దు. అంటే డిజైన్ బాగుందని చెప్పేసి తీసుకున్నాం. మంచి కుంకుమ కలర్ అండి. కలర్ కూడా చాలా బాగుంది. మంచి కుంకుమ కలరు, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది మీకు. సో ఇది కూడా పేస్టల్ బ్లూ కలర్ అండి. ఇది నెరవ అన్నీ సరిపోతుందండి, కరెక్ట్గా సరిపోతుంది. కాకపోతే అది నెరవ తగ్గిందని చెప్పడానికి కూడా కారణం, మనకి అసలే ప్రైజ్ లెస్, మాకు నెరవ తగ్గింది ఇది వద్దు అంటే షాప్లో అవ్వదండి. ఉన్న వాటిల్లో మొత్తం బల్క్లో తీసుకోవాల్సింది తప్ప మనకి ఇది నెరవ తగ్గింది ఇది వద్దంటే అవ్వదు. కాబట్టి మేము మీకు ఏ శారీ ఎంత లెంత్ ఉంది, తక్కువ ఉందా, హైట్ ఉందా అని మీకు వివరం చెప్పి మేము సేల్ చేసుకోవడానికి అనువుగా ఉంటుందని చెప్పడమే. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. సో ఇది వచ్చేటప్పటికి మీకు yellow colour, beautiful beautiful yellow colour అండి. One triple nine pricing, one triple nine అండి. ఇదే ప్యాటర్న్లో మనకి పికాక్ బ్లూ కలర్ అండి. సో దీని ప్రైస్ కూడా only for the price of one triple nine అండి. శారీస్లో నో మిస్టేక్స్ అండి. ప్యూర్ ఒరిజినల్ బెనారసి కడి జార్జెట్ అండి, దానిలో ఏ ఢోకా లేదు. పింక్ కలర్ అండి. సో పింక్ కలర్, ఇందులో మెరూన్ కలర్కి మాత్రమే నెరవ తగ్గింది. మీకు ఫోన్లో రెడ్లా కనిపిస్తుంది కానీ రియల్ లుక్ వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి. ఇది పింక్. సో పేస్టల్ గ్రీన్ అండి. సో ఇది వచ్చేటప్పటికి మీకు పేస్టల్ గ్రీన్ కలర్ అయితే కూడా చాలా బాగుందండి. Pastel colour one triple nine only అండి. నెక్స్ట్ వన్ అండి, మంచి మిర్చి రెడ్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మిర్చి రెడ్, వన్ త్రిబుల్ నైన్ అండి. చాలా బాగుంది శారీ, వన్ త్రిబుల్ నైన్ మన పడుతుంది మనకి. నెక్స్ట్ వన్ అండి, తసర్ జార్జెట్. మీరు నిన్న మొన్న మనం పెట్టామా అండి, టూ ఫైవ్ కూడా వెళ్ళినటువంటి శారీ తసర్ జార్జెట్ అండి. మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ ఇలా ఉంది ఏంటంటే జస్ట్ ఈ ఫ్యాబ్రిక్ ఇట్లానే ఉంటుంది. తసర్ జార్జెట్ అంటారు దీన్ని. ఇది కూడా అంతేనండి, వన్ త్రిబుల్ నైన్. చాలా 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 క్వాలిటీ ఉంటుందండి. అఫీషియల్గా ఆఫీస్ వేర్ వాళ్ళు, కొంచెం మనకి బయట పొలిటికల్స్లో తిరిగే వాళ్ళు, అలాంటి వాళ్ళు కడుతుంటారు కదా, కొంచెం శారీ సింపుల్గా ఉండాలి, హెవీగా ఉండాలి, స్వెట్ కూడా పీల్చుకునే విధంగా చాలా బాగుంటుంది ఇది క్వాలిటీ. అండ్ ఇది వచ్చరికి మంచి డార్క్ వైన్ కలర్ అండి. డార్క్ వైన్ కలరు, కలర్ కూడా సూపర్గా ఉంది. One triple nine only, one triple nine మాత్రమేనండి. పన్నాలు అన్నీ సరిపోతాయండి, ఈజీగా సరిపోతుంది వన్ త్రిబుల్ నైన్. కొంచెం ఫాస్ట్గా చూపించేస్తాను, వీడియో లెంత్ అవ్వకుండా. సో ఇది వచ్చరికి పింక్ కలర్ అండి, వన్ త్రిబుల్ నైన్. మీరు కలర్ అనేది మెన్షన్ చేయండి, ఎందుకంటే దీనిలో పింక్ రెడ్ ఉన్నాయి కదా, సేమ్ మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కాబట్టి నేను ముందుగా చెప్తున్నాను. మీకు పక్క పక్కన పెడితే కలర్ అనేది ఇక్కడ వేరియేషన్ తెలుస్తుందండి. ఇది మిర్చి రెడ్, ఇది పింక్, ఓకేనా. రెడ్ కావాలంటే రెడ్, పింక్ కావాలంటే పింక్, ఏదైనా దొరికినా చాలా అనుకుంటే ఏ కలర్ అయినా తీసుకోండి. ఈ ప్రైజింగ్కి ఏ కలర్ అయినా ఓకే అనుకున్నారనుకోండి, సో ఏ కలర్ అయినా బాగుంటుంది అనుకుంటే తీసేసుకోవచ్చు. Each one sari one triple nine మాత్రమే. నెక్స్ట్ వన్ అండి, సీ గ్రీన్.
అది తీయలేదు. సో ఇది వచ్చరికి సీ గ్రీన్ అండి. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, మంచి గ్రీనిష్ బ్లూ అండి. చాలా బాగుంటుంది కలర్ కూడా. ఫోన్ కంటే కూడా రియల్గా బాగుంటాయి. కొన్ని కొన్ని కలర్స్ క్యాప్చర్ చేయవు కదండి ఫోను. అటువంటి కలర్స్లో ఇది ఒకటి దిమ్ముకు కనిపిస్తుంది కదా మీకు వీడియోలో, బట్ రియల్గా చాలా బాగుంటుంది కలర్. ఫోన్ కంటే పదింతలు బాగుంటుంది కలర్ అనేది. వన్ త్రిబుల్ నైన్ అండి. పికాక్ బ్లూ కలర్ అండి. సేమ్ ప్యాటర్న్లో peacock blue colour, one triple nine. ఎంత బాగుంది చూడండి సారీ. ప్యూర్ ఒరిజినలేనండి. డబల్ లేయర్ మనకి వీవింగ్తో వస్తుంది అనమాట శారీ. చాలా బాగుంది శారీ. మీనా అండి, మనకి పిస్తా మీద మీనా వీవింగ్. ఎంత బాగుంది చూడండి శారీ. వన్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. Beautiful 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 sari, one triple nine. అసలు ఈ శారీ గురించి మాటలు లేవండి, అసలు మాట్లాడకూడదు కూడా లేవు, అలా ఉంది శారీ. అదిరిపోయిందనమాట శారీ అనేది. మంచి రెడ్ కలర్లో the beautiful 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 sari. సూపర్గా ఉంది శారీ అయితే. అండ్ మంచి మీనా వీవింగ్ విత్ సీక్వెన్స్ అండి. ఈ ప్రైజింగ్కి ఈ శారీ అయితే మాత్రం నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇంత మంచి కలెక్షన్ అయితే ఎక్కడా కూడా రాదు. అండ్ బ్యూటిఫుల్, ఇది కూడా మంచి బ్లూయిష్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ అనేది. ఆనంద్ బ్లూ అంటారు కదా, ఆ colour with multi Meena weaving. And weaving పెట్టరికే డబ్బులు పెట్టచ్చండి మనం, అంత హైలైట్ ఉంది శారీ. అండ్ ఇది వచ్చరికి పళ్ళు పాట అండి. ఇది blouse and back side sari back side ఈ విధంగా వస్తుంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి వన్ ట్రిపుల్ నైన్ అండి. బెస్ట్ ప్రైస్, తక్కువ బడ్జెట్లో వచ్చినాయి అనుకుంటే మిస్ చేసుకోవద్దండి. ఇంతకంటే తక్కువ బడ్జెట్లో ఫ్రెష్ శారీస్ దొరకడం చాలా కష్టం. అటువంటి కలెక్షన్ మనకైతే ఈరోజు అయితే అందుబాటులో ఉంది. ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దండి. One triple nine all over India free shipping అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.